Bioscience evening అంటే ఆఫ్టర్నూన్ సెషన్ రాస్తారు. తర్వాత వారు కాల్ చేశారు, కామెంట్ సెక్షన్లో పెట్టగానే వారికి రిక్వెస్ట్ చేయడం జరిగింది. మరి ఎందుకంటే ఆఫ్టర్నూన్ సెషన్ మనం వీడియో చేయలేకపోయినాం. అయితే ఎలా ఉంది ఎగ్జామ్ అనేది వారిని చెప్పడానికి వారిని రిక్వెస్ట్ చేశాం. వారు మన రిక్వెస్ట్ మన్నించి జాయిన్ అవుతున్నందుకు వారికి మనందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, అమ్మ Harini గారు ఎట్లా రాశారు, నేను ఎగ్జామ్ ఎట్లా వచ్చింది, దయచేసి మన మిత్రులతోటి షేర్ చేసుకో.
మోడరేట్గా ఉంది సార్. అంటే చదివిన వాళ్ళు అటెంప్ట్ చేయగలరు సార్. చదివిన వాళ్ళు ఒక 2 to 3 times attempt చదివిన వాళ్ళు చక్కగా అటెంప్ట్ చేయగలరు సార్. కానీ మెథడాలజీ వచ్చేసరికి పాత బుక్స్ని టచ్ చేసుకుంటూ వెళ్ళారు సార్. అది కొంచెము ప్రాబ్లం అవుతుంది. ఈవెన్ కరెంట్ అఫైర్స్ కావచ్చు, లేదంటే కంటెంట్ కావచ్చు, చాలా చక్కగా ఇచ్చారు సార్. కంటెంట్ అయితే 60-40 రేషియోలో ఇచ్చారు సార్. కరెంట్ అఫైర్స్ జీకే అయితే జస్ట్ పై పైన టచ్ చేసుకుంటూ వెళ్ళారు సార్. చాలా ఈజీగానే ఉన్న బిట్లు ఉన్నాయి కరెంట్ అఫైర్స్లో అయితే. అంటే ఎలా అంటే ఎక్కువ అమౌంట్ జీకేకి ఇచ్చారు సార్ ప్రిఫరెన్స్. కరెంట్ అఫైర్స్ అయితే లేటెస్ట్ది ఒకటి వచ్చింది సార్, అది శాటిలైట్కి సంబంధించింది. ఇస్రో ఎప్పుడు స్టార్ట్ చేశారు, EOS 9 ఉంది కదండి సార్, PSLV 61కి సంబంధించి 60, సో దానికి సంబంధించిన క్వశ్చన్ ఇచ్చారు సార్. అది కాకుండా ఇంకా డిసెంబర్కి వెళ్ళి ఇచ్చారు సార్. డిసెంబర్ యొక్క కరెంట్ అఫైర్స్ 3 బిట్లు వచ్చినాయి సార్. ఆ 3 బిట్లు టచ్ చేసుకుంటూ వెళ్ళారు December current affairs. Current affairs వచ్చేసరికి ఒక 4-5 బిట్లు ఉన్నాయి సార్. ఇంకా మిగతావన్నీ కూడా జీకే బాగా ఇచ్చారు సార్. అది కూడా ఎక్కువగా ఫస్ట్ ఇన్వెంట్ చేసి ఉంటుంది, మొదటి మహిళకు సంబంధించింది, ఫస్ట్ గవర్నర్ జనరల్ ఎవరైతే ఉన్నారు వీళ్ళకి సంబంధించిన ఎక్కువ ఇచ్చారు సార్ జీకే అయితే. అండ్ ఒక బుక్ కూడా వచ్చింది సార్, బుక్కి సంబంధించిన అది kingdom of God is within you అని. ఆ బుక్ ఎవరు రాశారని అడిగారు సార్. ఫస్ట్ జనరల్ ఎవరు అని అడిగారు. అండ్ PM Svanidhi గురించి అదే వ్యాపారస్తుల కోసం రిలీజ్ చేశారు కదా సార్, ఆ క్వశ్చన్ కూడా ఇచ్చారు సార్ పిఎం స్వానిధి గురించి. అండ్ థర్డ్ స్మార్ట్ ఫోన్స్ ఎగుమతి చేసే వాళ్ళు థర్డ్ స్టేజ్లో ఎవరున్నారు అని అడిగారు. అది మన ఇండియా ఉంది. సో అది అడిగారు sir bit. And GST GST ఎప్పుడు ఫస్ట్ ఇన్వెంట్ చేశారు, 2017లో వచ్చింది. సో దాని గురించి అడిగారు బిట్టు. ఇంకా అదే ఫస్ట్ ఉమెన్ జనరల్ ఎవరు, మొదటి ముఖ్యమంత్రి ఎవరు అయ్యారు, ఇవన్నీ కూడా ఎలా అడిగారంటే 4 ఆప్షన్స్ ఇచ్చేసారు సార్. 4 ఆప్షన్స్ ఫస్ట్ ఉమెన్స్ గురించి క్వశ్చన్ డైరెక్ట్గా ఇచ్చేసారు సార్. క్వశ్చన్ 1లో ఎవరు ఏది కరెక్ట్ అనేది మనం చూస్ చేసుకోవాలి. సుచిత, సుప్రాలిని వీళ్ళందరి గురించి మనకి అక్కడ చూస్ చేసుకుని పెట్టాలి సార్ అక్కడ ఆప్షన్. అలా కరెంట్ అఫైర్స్ జీకే ఇచ్చారు. అండ్ అదే జీకే అనేది జనరల్ నాలెడ్జ్ కింద ఇవ్వడం కాకుండా జనరల్ సైన్స్ కింద ఇచ్చారు సార్. అంటే అక్కడ తెలుగు తెలుగు గురించి ఇప్పుడు బసవ పురాణము చదువు ఇవన్నీ ఉన్నాయి కదా సార్. అవి ఎలా ఇచ్చాడంటే మ్యాచింగ్ టైప్లో ఇచ్చాడు సార్. మ్యాచింగ్ టైప్ కాదు సార్, అందులో ఏది right or wrong, options A or B right, ఏది రాంగ్ అని అడిగారు సార్. అది బసవ పురాణము, అది రాంగ్ అని పెట్టాను సార్. మిగతావన్నీ కరెక్ట్ అనే ఉన్నాయి సార్, అవన్నీ కరెక్ట్ అని ఉన్నాయి. బసవ పురాణం మాత్రం తప్పు పెట్టారు, అది మాత్రం తప్పు అని పెట్టాను సార్. ఇంకా మిగతాకి వెళ్ళి వచ్చేసరికి పంచాయతీ రాజు మనకి ఎప్పుడు ఏ ఆర్టికల్లో వచ్చినాయి అంటే 87, 89 ఆర్టికల్స్ కదా సార్. సో ఆ ఆర్టికల్స్ గురించి అడిగారు, ఏ ఆర్టికల్స్ గురించి అని అడిగారు. జీకే వచ్చేసి అది అన్నీ కూడా మనం జనరల్గా అటెంపబుల్గా ఉన్నాయి సార్. చాలా బాగుంది. చాలా అంటే ఇక్కడ ఇంకా చెప్పాలి అంటే ఇప్పుడు నెదర్లాండ్ అంటే ప్రజల్ని ఏమని పిలుస్తారు, హాలాండ్లో ప్రజల్ని ఏమని, పెర్కింగ్ ఇవన్నీ ఉన్నాయి కదా సార్, అక్కడ ప్రజల్ని ఏమని పిలుస్తారు, ఇరాన్ ఇరాక్ వాళ్ళని ఏమని పిలుస్తారు. సో ఇవన్నీ కూడా అడిగారు సార్ వాళ్ళు. చక్కగా బాగుంది సార్. జీకే కరెంట్ అఫైర్స్ అసలు మామూలుగా అయితే మా బయాలజీ వాళ్ళకి జీకే అంటే చాలా భయం, కానీ అక్కడ జీకే జనరల్గా అటెంప్టబుల్గా ఉన్నాయి సార్ జీకే. కానీ మెథడాలజీ అయితే ఏమైందంటే వాడు చాలా డెప్త్, ఇన్ డెప్త్ అని అనలేం సార్, బుక్స్ నుంచే ఇచ్చాడు. కానీ ఏ బుక్ నుంచి ఇచ్చాడు అనేది ఒక 4 బిట్ల వరకు మనం వెతుక్కోవాలి సార్. ఆ 4 బిట్లు తప్పించి మిగతావన్నీ 2006లో ఇప్పుడు కొంతమంది అంటే ఆంధ్రప్రదేశ్ది కంబైన్డ్గా తెలంగాణకి ఆంధ్రప్రదేశ్కి కంబైన్డ్గా కలిపి బుక్ ఉంది సార్. ఆ బుక్ కాకుండా ఇప్పుడు మనం కొత్తగా 2024లో ఒక 2 బుక్కులు రిలీజ్ చేశారు సార్. ఆ 2 బుక్కులు ఆ పాత బుక్ కూడా కలిపితే మనం స్కోర్ చేయగలం సార్. మ్యాక్సిమం స్కోర్ చేయలేం, మ్యాక్సిమం మెథడాలజీలో స్కోర్ చేయగలం. ఎడ్గర్ డాల్ గురించి ఇచ్చారు, నటనా పద్ధతి గురించి. తర్వాత ఇంకా చెప్పాలి అంటే ఒక్క నిమిషం సార్, ప్రతినిధిత్వ గురించి ఇచ్చారు, కృత్యోపకరణాలు, అది కృత్యోపకరణాలు గురించి ఇచ్చారు సార్. కృత్యోపకరణాలు ఏదంటే ఇచ్చారు అంటే దృశ్యోపకరణాలు, కృత్యోపకరణాలు ఇలా అంటే మన విద్యార్థికి ఎక్కువగా ఏది అయితే అంటే మనం ఏ విధంగా అయితే బోధిస్తే మనకు అక్కడ ఎఫెక్టివ్గా మనం చెప్పగలం అనే దాని గురించి ఒక బిట్ ఇచ్చారు సార్ అందులో మెథడాలజీ గురించి. ఇలా మెథడాలజీలో చాలా చక్కగా వచ్చినాయి కానీ ఎవరైతే పాత బుక్ కూడా చదివి ఉంటారో 1-2 సార్లు, నేనైతే 1-2 సార్లు మాత్రమే చదివాను సార్. ఆఫ్టర్ నవంబర్ నేను ఎక్కువ మ్యాక్సిమం న్యూ బుక్స్ మీదే చదివాను సార్. అక్టోబర్ వరకు కూడా నేను టెట్ కంప్లీట్ అయ్యేంత వరకు కూడా నాది నేను పాత బుక్స్ రివీల్ చేసుకుంటూ వచ్చాను సార్. కాబట్టి నాకు అది గుర్తుండడం వల్ల నేను అది అటెంప్ట్ చేయగలిగాను సార్, చక్కగా అటెంప్ట్ చేయగలిగాను. కానీ కొన్ని ఒక 4 అంటే సైంటిస్టులు బుక్స్ ఇచ్చారు సార్, మెథడాలజీలో సైంటిస్టులు బుక్స్ ఇచ్చారు సార్. ఆ బుక్స్ 4 ఆప్షన్స్ ఇచ్చారు సార్. 4 ఆప్షన్స్ ఇచ్చి అది ఎవరు రాయలేదు. ఇప్పుడు కొమేనియస్, ఫ్రోబెల్ ఈ వీళ్ళ గురించి వాళ్ళు రాసిన బుక్స్ గురించి ఇచ్చేసారు సార్. అది నాకు 2014లో ఉందేమో, 14 బుక్ సిరీస్లో ఉందేమో మెథడాలజీ, కానీ అది దొరకలేదు సార్. 16 బుక్లో దొరకలేదు సార్. మరి అంతకు ముందు బుక్స్లో ఏమన్నా ఉందేమో మరి రిఫర్ చేసుకోవాలి సార్. అది అయితే బిట్స్ నేనైతే రాంగ్ పెట్టేసాను అనుకుంటున్నాను. అంటే అటెంప్ట్ చేశాను కానీ ఎంతవరకు కరెక్ట్ అనేది అది నేను చెప్పలేను సార్. మెథడాలజీ వచ్చేసరికి పర్సంటేజ్ వచ్చేసరికి ఒక 12, 15, 14 బిట్ల వరకు కూడా న్యూ బుక్స్ నుంచి ఇచ్చాడు. మిగతావేమో ఓల్డ్ బుక్ టచ్ చేసుకుంటా వెళ్ళాడు. And application method bits రెండు బిట్లలో రెండిట్లో ఇచ్చినా కానీ అప్లికేషన్ మెథడ్ బిట్స్ ఇచ్చారు సార్. సో అవి అటెంప్టబుల్ గానే ఉన్నవి. జస్ట్ ఆ మెథడాలజీలో ఏవైతే 4-5 బిట్లు ఉన్నావో ఆ 4-5 బిట్లు మాత్రమే వాళ్ళు కొంచెం ఫేస్ చేయాల్సి ఉంటుంది సార్. కూడా చాలా బాగుంది సార్. ఇంకా సైకాలజీ గురించి అయితే నేను ఎక్కువ మీ క్లాసెస్ చాలా ఫాలో అయ్యేదాన్ని సార్. చాలా చక్కగా ఉండేవి మీ క్లాసెస్. నాకు అర్థం అవ్వకపోయాను అంటే నేను ఇంగ్లీష్ మీడియం సార్, చాలా తెలుగు మీడియం చాలా టఫ్ అయిపోయేది, నాకు బుక్స్ కూడా దొరికేవి కాదు. సో దాని గురించి నేను ఏం చేసేదాన్ని అంటే నేను మిమ్మల్ని ఫాలో అయ్యేదాన్ని. మీరు బాగా చెప్పేవారు సార్ సైకాలజీ. సైకాలజీలో వచ్చేసరికి చాలా బిట్స్ థింకింగ్ గురించి ఇచ్చారు సార్, క్రిటికల్ థింకింగ్ గురించి ఇచ్చాడు. నా తర్వాత అంతర్దృష్టి అభ్యసనం గురించి ఒక క్వశ్చన్ వచ్చింది సార్. తర్వాత IQ direct sum sir, direct sum అంటే 18 సంవత్సరాలు ఉన్న, అది 15 సంవత్సరాలు ఉన్న పిల్లవాడికి 18 సంవత్సరాలు ఉన్న ఐక్యూ ఉంటే ఎంత ఐక్యూ ఉంది అనే క్వశ్చన్ వచ్చింది సార్. బాగుంది సార్. మళ్ళీ ప్రక్షేపిత అప్రక్షేపిత ఉన్నాయి కదా సార్, అందులో టెస్ట్లు ఇచ్చేసారు సార్. టెస్ట్ ఇవన్నీ కూడా ఇచ్చేసి అందులో ప్రక్షేపిత కానిది ఏంటి అని ఇచ్చారు సార్. ప్రక్షేపిత కానిది ఏంటి అని అడిగారు సార్. బాగుంది. ఇంకా ఎమోషనల్ ఇంటెలిజెన్స్ ఉంది కదా సార్, దాంట్లో సహానుభూతి గురించి ఇచ్చారు సార్. సైకాలజీలో సహానుభూతి గురించి, ఇంకా బీనే టెస్ట్ గురించి ఒకటి ఇచ్చారు సార్. అంతే అంతే గుర్తున్నాయి. సైకాలజీ కూడా చాలా బాగుంది సార్, అటెంప్టబుల్గా మొత్తము 10 out of 10 పెట్టేయచ్చు సార్. మొత్తం 10 క్వశ్చన్స్ ఈజీగానే ఉన్నాయి సార్. అక్కడ కరెంట్ అఫైర్స్ కానీ ఇక్కడ ఇవి కానీ అటెంప్టబుల్ గానే ఉన్నాయి సార్. అండ్ ఇంకా చెప్పాలంటే పిఐ చాలా బాగుంది సార్. నాకు పిఐ అంటే చాలా భయం, పిఐ చాలా బాగుంది. అసలు నేను ఎక్కడి నుంచో ఇన్ డెప్త్ ఇస్తారనుకున్నాను, టెక్స్ట్ బుక్స్ దాటి వెళ్తా పిఐ కానీ సైకాలజీ కానీ ఏవైతే మనం న్యూ బుక్స్ కానీ పాత బుక్స్ కానీ చాలా దగ్గర పెట్టుకుని చదివితే వాటిని దాటి వెళ్ళలేదు, బుక్స్ దాటి వెళ్ళలేదు పిఐ కానీ సైకాలజీ కానీ. ఎన్ఈపి ఇచ్చారు సార్, ఎన్ఈపి 2020 గురించి ఇచ్చారు సార్. అంటే మన ఐఐటి ఐఐఎం వాళ్ళతోటి అనుసంధానం చేస్తూ ఏవి అంటే మీరు సంస్థలు ఉన్నాయి కదా సార్, ఆ మీరు సంస్థలు ఐఐటితో ఐఐఎంతో కలిపి ఉంటాయని చెప్పి ఒక క్వశ్చన్ ఇచ్చారు సార్. అండ్ బౌద్ధ గురించి ఒకటి ఇచ్చారు సార్. బౌద్ధ ఫస్ట్ లెసన్ నుంచి ఫస్ట్ టాపిక్ నుంచి బౌద్ధ లెసన్ గురించి ఒకటి ఇచ్చారు. సెకండ్ లెసన్ నుంచి మనకి రిజిస్టర్స్ గురించి ఒక స్కూల్ రిజిస్టర్స్ గురించి ఇచ్చారు సార్.
ప్రిన్సిపల్ సార్ రూమ్‌లో ఉండే రిజిస్టర్ గురించి. అండ్ ఫస్ట్ లెసన్ అంటే ఫస్ట్ యూనిట్ బాగానే టచ్ చేశారు. ఈస్ప్రీ బై SUPW ఉంది కదా సార్, పని అనుభవం ఎన్ని దశలుగా జరగాలి, ఎన్ని దశలుగా కంప్లీట్ చేయాలి, 4, 4 ఇలా అడిగారు సార్. ఎన్ని దశల్లో పూర్తి చేయాలని ఒక క్వశ్చన్ అడిగారు. తర్వాత NEP 1986 గురించి మౌలిక సదుపాయాలు 10 ఉన్నాయి కదా సార్, ఆ క్వశ్చన్ గురించి అడిగారు సార్. జీవన నైపుణ్యాలలో మళ్ళీ వ్యక్తిత్వ అదే సామాజిక నైపుణ్యాలు ఉంది కదా సార్, మూడు రకాల నైపుణ్యాలు ఉన్నాయి. దాంట్లో వ్యక్తిత్వ పరస్పర సంబంధాల గురించి ఇచ్చి అది దేనికి సంబంధించింది, సామాజిక నైపుణ్యమా లేదా ఆలోచన నైపుణ్యమా అని అడిగారు సార్. ఆ క్వశ్చన్ అడిగారు సార్. బాగుంది అందులో. మళ్ళీ సమ్మిళిత విద్యలో VRKW ఉంది కదా సార్, VRKW K అంటే ఏమిటని అడిగారు. ఫుల్ ఫామ్ అబ్రివేషన్ అడిగారు సార్. ఇది PI sir. ఇలా అడిగారు. ఇంకా కంటెంట్ వచ్చేసరికి సార్ చాలా బాగుంది సార్. చాలా అంటే కంటెంట్లో ఒకటే ఒక క్వశ్చన్ నాకు చాలా ఇదైన క్వశ్చన్ సార్. అంటే ఇప్పుడు అడ్వాన్స్డ్గా ఇచ్చిన క్వశ్చన్ అది, అంటే బుక్స్లో ఉండదు, దాన్ని నేను ఎలా ట్రీట్ చేయాలో నాకు అర్థం కాలేదు. COVID-19 new variant, present run అవుతున్న న్యూ వేరియంట్ ఎన్ని అవదని అడిగారు. అంటే అది SARS-CoV-2 SARS-CoV-3 అని అడిగారు సార్. అది COVID-2A కానీ కంటెంట్ కల్లా తీసుకోవాలా లేకపోతే జీకే కల్లా అటెంప్ట్ చేయాలా, నేను అక్కడ ఆ బిట్ని ఎలా కన్సిడర్ చేసుకోవాలి. ఇప్పుడు టెక్స్ట్ బుక్ అయితే దాన్ని మనకి బిట్టు అంటే దాన్ని ఏమంటారు, కంటెంట్ పరిధి దాటి బుక్స్ పరిధి దాటి వెళ్ళకూడదు అని అన్నారు కదా సార్. మరి దాన్ని ఎలా కన్సిడర్ చేయాలో నాకు అర్థం కాలేదు సార్ దాని విషయంకి వచ్చేసరికి. ఇంకా బిట్స్ వచ్చేసరికి బాటనీ నుంచి ఎక్కువ వచ్చింది. బాటనీకి వెళ్ళి బాగా అటెంప్టబుల్గా అంటే ఇంటర్ కంటెంట్ చాలా మంది ఇప్పుడు 50-50 వచ్చేస్తుంది. అట్ the same time దాన్ని ఏమంటారు అంటే బాగా ఇన్ డెప్త్ ఇస్తాడు అని చాలా భయపడిపోయాం సార్. కానీ ఇన్ డెప్త్ ఇవ్వలేదు. క్వశ్చన్స్ ఇంటర్ కంటెంట్ ఏవైతే ఉన్నాయో అవి 10th క్లాస్కి రిలేటెడ్గా ఉన్న సబ్జెక్ట్ని తీసుకుని వాటిని మాత్రమే అటెంప్ట్ చేసుకుంటూ వచ్చాడు సార్. ఇప్పుడు K+ pump theory కానీ ఇలాంటివన్నీ కూడా వాటికి రిలేటెడ్గా ఉన్నవి తీసుకుని బాగా అటెంప్టబుల్గా ఇచ్చాడు సార్ కంటెంట్. కంటెంట్లో మనకి 60:40 రేషియోలో మనం వెళ్తాం సార్ దాదాపు. అవి కూడా అందులో కూడా మనకి ఆమ్నియోసెంటిసిస్ అంటే గర్భవతిగా ఉన్నప్పుడు మనం ఏ టెస్టులు చేస్తే పిల్లల్లో ఉన్న జన్యు లోపాలు మనం కనిపెట్టవచ్చు. సో ఈ క్వశ్చన్ అడిగారు సార్. ఇలా ఇలా అంటే వాటి కంటిన్యూషనే సార్, 10th క్లాస్కి కంటిన్యూషనే అడిగారు సార్. 10th క్లాస్కి కంటిన్యూషన్ అడిగారు. 6th class touch చేశారు సార్. 6th class అంటే వాళ్ళు ఇంటర్ కంటెంట్ ఎలా ఉందంటే సార్, మనకి ఇంటర్ నుంచి వచ్చినట్టు మనకి తెలియదు సార్. మన ఇన్ డెప్త్ మనం చదివిన వాళ్ళము, అటెంప్ట్ చేసిన వాళ్ళము మాత్రమే అది ఓహో ఇది 10th class కాదు, ఇది 9th class కాదు అని మనకు తెలుస్తుంది. 9th class నుంచి వచ్చాయి సార్. ఇప్పుడు దాన్ని ఏమంటారు, టిష్యూస్ సార్, ప్లాంట్ టిష్యూస్ గురించి సంబంధించిన దానికి సంబంధించిన క్వశ్చన్స్ వచ్చినాయి సార్. మొత్తం అన్ని అటెంప్టబుల్ గానే ఉన్నాయి సార్. ఎక్కడ మిస్ అయిందంటే సార్ మెథడాలజీ. ఎక్కడ మిస్ అయిందంటే మెథడాలజీలో మనకు స్కోరింగ్ అనేది తగ్గిపోతుంది. ఒక జీకే కానీ కరెంట్ అఫైర్స్ కానీ పిఐ కానీ బైకి బై వచ్చేస్తుంది సార్. అంటే చదివిన వాళ్ళు బుక్ ఎవరైతే అటెంప్ట్ బాగా చదివారో 1-2 సార్లు చదివినా కానీ పిఐ కానీ సైకాలజీ కానీ చాలా చక్కగా అటెంప్ట్ చేయగలరు సార్. కరెంట్ అఫైర్స్ వెళ్ళి డిసెంబరే సార్, ఇంకా దాని భర్తీ దాటి రాలేదు. లేటెస్ట్ ఈ 4 రోజులు ఏది జూన్ 1 తారీఖు నుంచి ఈ జూన్ 9 వరకు ఏవైతే ఉన్నాయో ఆ 4 ఉన్న కరెంట్ అఫైర్స్ ఇచ్చారు సార్. అంతే, అంతకు మించి కరెంట్ అఫైర్స్ ఎక్కువ పోలేదు. జీకేకి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చారు సార్. జీకే చాలా బాగుంది. నేనైతే అన్ని అటెంప్ట్ చేస్తానని నాకైతే తెలియలేదు సార్. నాకైతే నిజంగాను జీకే, ఎందుకంటే నాకు అది చాలా దాన్ని ఏమంటారు సార్, చాలా భయమైన సబ్జెక్ట్ సార్ అది జీకే అనేది. అంటే నేను అసలు చదవనే చదవలేదు సార్, అదైతే చదవకుండానే నేను అటెంప్ట్ చేశాను ఆ క్వశ్చన్స్ని. బాగుంది సార్ అవి. ఇది మాత్రం మెథడాలజీ మాత్రం చూసుకోవాలి సార్. ఎవరిదైనా సరే మెథడాలజీ మిస్ అయిన క్వశ్చన్లు అయితే అవి మాత్రం జీకేలో కూర్చుకుంటారు సార్ కంపల్సరీ. నేను చెప్తున్నాను కదా సార్, ఎవరైతే ఒక 5-6 బిట్లు కానీ 10 బిట్లు కానీ ఏవైతే పోయినాయి అని ఫీల్ అవుతున్నారో వాళ్ళు కంపల్సరీ జీకేలోను కరెంట్ అఫైర్స్లోను కూర్చుకోగలుగుతారు. అంటే జీకేలోను కరెంట్ అఫైర్స్లోను దాదాపు కలుపుకొని 9 నుంచి 8 వరకు కూడా తెచ్చుకోగలరు సార్. అంత బాగుంది జీకే కరెంట్ అఫైర్స్ కానీ అది కానీ. మెథడాలజీ తగ్గిపోతుంది సార్. మెథడాలజీ వల్ల మీకు కొంచెం కష్టం అనిపిస్తుంది సార్. ఎవరైతే చదివారో వాళ్ళు అటెంప్ట్ చేసేయగలరు సార్, కంపల్సరీ అటెంప్ట్ చేయగలరు. కష్టం అనేది ఎక్కడ అనిపిస్తుంది అంటే మెథడాలజీ ఎక్కువ అప్లికేషన్ మెథడ్స్ ఇవ్వడము, ఈ కంటెంట్ అనేది కూడా అప్లికేషన్ మెథడ్లోనే ఇచ్చాడు సార్. కంటెంట్లో అంటే ఒక 4-5 ఆప్షన్లు ఇచ్చాడు. 4-5 ఆప్షన్లు చదువుకునే చాలా టైం పట్టిస్తుంది, చాలా కొంచెం టైం టేకెన్ పని అనమాట. చదువు అంటే వాటి క్వశ్చన్స్ ఎక్కువగా తరువుగా ఎగ్జామ్స్ అటెంప్ట్ చేసిన వాళ్ళు ఏం చేస్తారంటే తరువుగా చదువుకుంటూ వెళ్ళిపోయి వాళ్ళ ఆప్షన్ వాళ్ళు సెలెక్ట్ చేసేస్తారు. అలాంటి వాళ్ళు అటెంప్టబుల్గా ఉన్న వాళ్ళు ఆప్షన్ క్విక్గా అటెంప్ట్ చేయగలరు కంటెంట్లో ఉన్న వాళ్ళు. కానీ చాలా బాగుంది సార్. బాటనీ నుంచి ఇచ్చారు సార్, ఎక్కువ బాటనీ నుంచి ఇచ్చారు. మిగతా జువాలజీ, ఒక జువాలజీ అయితే 10th రిలేటెడ్గా ఉన్న టాపిక్స్ నుంచి కొంచెం టచ్ చేసుకుంటూ వెళ్ళారు సార్. అంతే సార్. బాగుంది పేపర్, చాలా బాగుంది.
ఓకే అమ్మా, చాలా క్రిస్పీగా చెప్పారు మీ యొక్క అనుభవం. ఎందుకంటే ఈవినింగ్ సెషన్ ఎట్లా జరిగింది అనేది కొంచెం మన మిత్రులకు, మార్నింగ్ సెషన్ మిత్రులకు కూడా మీరు దీన్ని బట్టి
కంటెంట్లో జీకేలో బేటీ బచావో బేటీ పడావో కూడా అడిగారు సార్. అది జీకేలో ఇచ్చారో లేదంటే పిఐలో ఇచ్చారో గుర్తులేదు కానీ సార్, బేటీ బచావో బేటీ పడావో గురించి అంటే 2011 లెక్కల ప్రకారం మనకి ఎంతమంది అంటే 914 నుంచి ఎంత తగ్గింది, 940 నుంచి ఎంత తగ్గింది అని క్వశ్చన్ అడిగారు సార్. అంతే.
అలా మొత్తం అన్ని అటెంప్ట్ చేసుకుంటూ వచ్చాను. అది లియో టాల్స్టాయ్ బుక్ చెప్పారు ఒకటి, లియో టాల్స్టాయ్ బుక్ అడిగారు. ఇలా మొత్తం అన్ని బాగానే ఉంది సార్ పేపరు. చాలా అంటే చెప్తున్నాను కదా సార్, ఎవరైతే చదవగలిగారో, ఎవరైతే 2-3 సార్లు, 2 సార్లు రివిజన్ చేసినా, అట్లీస్ట్ 2 సార్లు రివిజన్ చేసినా వాళ్ళు బుక్ రిఫర్ బాగా కూలంకషంగా చదివారో వాళ్ళు బాగా అటెంప్ట్ చేస్తారు సార్. స్కోరు బాగుంటుంది సార్ వాళ్ళకి. ఓల్డ్ మెథడాలజీ కూడా ఇప్పుడు ఇక్కడ నుంచి ఎవరైతే చదువుకుంటూ వెళ్తున్నారో ఓల్డ్ మెథడాలజీని కూడా ఒకసారి బుక్స్ని టచ్ చేసుకుంటూ, ఓల్డ్ సైకాలజీ బుక్స్ని కానీ ఓల్డ్ పిఐ బుక్స్ని కానీ ఒకసారి దగ్గర పెట్టుకుని ఒకసారి రిఫర్ చేసుకోమనండి సార్. అంటే ఎందులో ఓల్డ్ అడుగుతాడు మనకు, ఇప్పుడు మెథడాలజీ టచ్ చేసుకుంటా వెళ్ళాడు. నెక్స్ట్ మేము ఒకవేళ పిఐ అడగచ్చు, లేదంటే సైకాలజీ కూడా ఓల్డ్గా అడగచ్చు కదా సార్. సో వాళ్ళని ఒకసారి వాళ్ళని పాత బుక్స్ని కూడా రిఫర్ చేసుకోమనండి సార్. అంతే సార్.
ఓకే చిన్ను. అయితే మీరు అంటే సిలబస్ను అంటే అవుట్ ఆఫ్ సిలబస్ ఏమైనా క్వశ్చన్స్ అడిగారా, విత్ ఇన్ the syllabus అడిగారా?
కంటెంట్లో ఒక బిట్ కనిపించిందని చెప్పాను సార్. అంటే అది అవుట్ ఆఫ్ సిలబస్ అంటే మరి దాన్ని టెక్స్ట్ బుక్ పరిధి కాదు కదా సార్. లేటెస్ట్ కోవిడ్-19 అంటే అది లేటెస్ట్ విత్ ఇన్ the series కాదు కదా సార్. కంటెంట్లో ఒక బిట్ కనిపించింది అండ్ మెథడాలజీలో 4-5 బిట్లు కనిపించింది సార్. విత్ ఇన్ the సిరీస్లో కనిపించలేదు సార్. ఎందుకంటే ఇప్పుడు 2016 వరకు వెళ్తే క్వశ్చన్స్ అడిగితే ఒక పర్లేదు కంటెంట్ అందులో దొరుకుతుంది అనుకోవచ్చు. ఇప్పుడు ఆ బిట్లు మనకి ఎక్కడుంటాయి అనేది ఆ బుక్స్ రిఫర్ ఎక్కడ ఏ బుక్స్ నుంచి వాడు రిఫర్ చేసుకుంటూ వచ్చాడో మనకి తెలియదు సార్. ఆ మెథడాలజీ అది మాత్రం మిస్ అయింది సార్, అంతే. మిగతావన్నీ కూడా బుక్ పరిధి దాటి రాలేదు సార్.
అంటే ఎవరైతే టెక్స్ట్ బుక్స్ బాగా చదువుకున్నారో కాంటెంట్ బాగా చేయగలుగుతారని చెప్తారు.
చేయగలుగుతారు సార్ ఖచ్చితంగా. నేను ఇంటర్ కోసము, ఇంటర్ సిలబస్ కోసం చాలా ఎక్కువ కష్టపడ్డాను సార్. అంటే నేను స్కూల్కి సపోర్టింగ్, అంటే నా సీనియర్కి సపోర్టింగ్గా ఉండేదాన్ని. సో దానివల్ల నాకు ఇంటర్ చదవడం కొంచెం హ్యాపీగా ఫీల్ అయ్యాను సార్. ఇంటర్ ప్రాబ్లం అవ్వలేదు. కానీ ఎవరైతే స్టార్టింగ్ నుంచి చదువుకుంటూ వచ్చారో వాళ్ళకి ఇంటర్ సిలబస్ చాలా కష్టం సార్ చదువుకోవడము. నేను స్కూల్లో చేస్తూ ఉండగానే నేను సార్కి సపోర్టింగ్గా ఉండి వాళ్ళకి డౌట్స్ అవన్నీ రైజ్ చేసినప్పుడు అవన్నీ డీల్ చేస్తూ ఉండేదాన్ని కాబట్టి ఇంటర్ పై పైన వచ్చింది సార్. ఇన్ డెప్త్ వెళ్ళలేదు, ఇన్ డెప్త్ వెళ్ళలేదు.
అంటే క్వశ్చన్స్ 10th ఇంటర్తో పోల్చుకున్నప్పుడు మీరు అన్నారు కదా, అంటే 60-40, అంటే 10th వరకు అంటే హై స్కూల్ సెక్షన్ వరకు 60%, ఇంటర్మీడియట్ వరకు 40% వచ్చినాయి అన్నారు కదా. ఇంటర్మీడియట్కి దాదాపు అప్రాక్సిమేట్ ఎన్ని క్వశ్చన్స్ వచ్చినాయి అంటే ఐడియా కోసం? ఓకే, 15-16 వరకు వచ్చాయంటారు. ఓకే ఓకే చిన్న, మీకు చాలా ఇంకేమైనా చెప్తారా, ఇంకేమైనా మాట్లాడతారా? ఏం లేదు, మీరు చాలా బాగా చెప్పారు. తర్వాత ముందు ఇప్పుడు ఎట్లయితే టైం సరిపోయిందా మీకు చిన్ను? ఎగ్జామ్ టైం సరిపోయిందా? ఎట్లా టైం అనేది ఎట్లా మెయింటైన్?
ఓకే. ఇప్పుడు క్వశ్చన్స్ ఎప్పుడైతే నెక్స్ట్ రాయబోతున్న మిత్రులకు ఏం సలహా ఇస్తారంటే, ముఖ్యంగా టైం అంటే మీరు ఇన్ టైంకే వెళ్ళగలిగారా ఎగ్జామ్ సెంటర్కు? ఏమన్నా ముందు వెళ్ళిండ్రా? ఎట్లా? గంటన్నర ముందే అవును. ఓకే. హ్మ్. అవును. హుహు. హ్మ్. ఓకే అమ్మా. Thank you అమ్మా. Thank you very much. మీరు చాలా టైం ఇచ్చారు. మరి వెంటనే ఇమ్మీడియట్ రెస్పాన్స్ ఇచ్చారు. సో నిన్న మీరు బయోసైన్స్ Evening Session అయితే చేశారో, సో ఓవర్ వ్యూ అనేది ఓవరాల్గా ఒక ఐడియా రావడానికి తప్పనిసరిగా సహాయపడ్డది. అదే రకంగా కాంటెంట్లో ఏమన్నా ఎగ్జాంపుల్స్ ఇవ్వగలుగుతారా? ఏం క్వశ్చన్స్ అడిగారో అన్నిట్లో చెప్పారు. కాంటెంట్ కానీ పెడగాజీలో కానీ మీకు గుర్తున్నాయి ఒకటి రెండు శాంపిల్ ఆఫ్ క్వశ్చన్స్ ఒక రెండు మూడు ఏమైనా చెప్పగలుగుతారా కాంటెంట్లా?
ఓకే. ఓకే చిన్న. Very nice. మీరు చెప్పింది చాలా బాగా చెప్పారు, చాలా ఎక్సలెంట్ చెప్పారు. So I wish you all the success అమ్మా. మీరు జాబ్ కొట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఎవరైతే వ్యూవర్స్ కూడా ఉన్నారో వ్యూవర్స్ అందరికి కూడా మీరు మంచిగా రాయండి, కూల్గా ఉండండి. ముందు ముందు రాసే ఎగ్జామ్స్ ఏవైతే ఉన్నాయో, ఇంతవరకు జరిగిన ఇంటర్వ్యూస్ని బట్టి మనకి ఏమనిపిస్తుంది అంటే కాంటెంట్, పెడగాజీ, సైకాలజీ, అదేవిధంగా పిఐ జీకే కరెంట్ అఫైర్స్ కూడా జీకేకి వెళ్ళి ఎక్కువ, స్టాక్ జీకేకి వెళ్ళి ఎక్కువ అడుగుతున్నట్టు చెప్తున్నారు. అదేవిధంగా మేడం గారు చెప్పింది ఏంటంటే ఒక రెండు సార్లు కనుక రివిజన్ చేస్తే చాలా బాగా చేస్తారు ఎగ్జామ్. అదేవిధంగా టాపిక్స్ ఏంటంటే ఒక్కొక్కసారి మల్టీ అంటే క్వశ్చన్ చదవాలని చెప్తున్నారు. అదే ఇంతకుముందు మేము మేడం గారితో మాట్లాడినప్పుడు చెప్పారు, క్వశ్చన్స్ ఏంటంటే డెప్త్గా ఉంటున్నాయి, కొంచెము ఆన్సర్స్ కూడా 3-4 ఇస్తారు. సో ఖచ్చితంగా మనం ఏంటంటే వాటిని ఒకటికి రెండు సార్లు చదివి కరెక్ట్ ఆన్సర్స్ పెట్టుకోవాలి. టైం మెయింటెనెన్స్ కూడా చాలా ఇంపార్టెంట్ వారు చెప్పారు. అంటే 3 రౌండ్స్లో వెళ్ళినట్టు వారి మాటల ద్వారా వ్యక్తమైంది. ఫస్ట్ రౌండ్లో ఈజీ వచ్చినాయి పెట్టేశానని చెప్తున్నారు. సెకండ్ రౌండ్లో మళ్ళీ చెప్తున్నారు. Thank you అమ్మా, thank you very much. మీరు లైవ్లోకి వచ్చినందుకు, మీ యొక్క నిన్నటి ఈవినింగ్ SA Bioscience పేపర్ను ఎలా వచ్చింది చెప్పినందుకు అందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎవరైతే లైవ్లో అంటే వచ్చారో వారందరికీ కూడా మన ఛానల్ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు. దయచేసి మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోవాలని వేడుకుంటూ thank you అమ్మా, thank you very much once again. Okay అమ్మా, ఓకే, thank you.